Banakacherla project కడుతుంటే తెలంగాణ ముఖ్యమంత్రి వ్యతిరేకించాల్సింది పోయి సపోర్ట్ చేస్తుంది ఎందుకనో కుల్ల కుల్ల చెప్పేసిండు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్న. ముందుగాల ఈ మాటలు రూపారి
ఈ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అని చేసిన అబద్ధం నిజమని చెప్పి మరోసారి నిరూపితమైంది. మొన్న నందిమేడారం పంపులు ఆన్ చేసి మిడ్ మానేరుకి ఎట్లయితే నీళ్ళు తెచ్చిండ్రో, అక్కడి నుండి గతంలో మల్లన్న సాగర్కి, అక్కడి నుండి కొండపోచమ్మ కూడా ఏదైతే నీళ్ళు తీసుకొచ్చిండ్రో అదే పద్ధతుల్లో సూర్యాపేట జిల్లా కూడా నీళ్ళు తీసుకురావాల్సిన బాధ్యత ఇరిగేషన్ మంత్రి గారి పైన, ముఖ్యమంత్రి గారి పైన ఉంది. బనకచర్ల కట్టి తీర్థమని, బనకచర్లలో ఏదో వృధా జలాలు, సముద్రం పోయే జలాలు అవి మా మీద చెల్లిపోతున్నాయి, మేము వరదలు భరిస్తంగా నీళ్లు వాడుకోమా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. రేవంత్ రెడ్డి మాత్రం ఆ విషయాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాళేశ్వరం లేనే లేదు అని ఏదైతే చెప్పిండో ఇది కేవలం బనకచర్ల కొరకే. చంద్రబాబు నాయుడు ఉపన్యాసానికి మద్దతుగానే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు తెలంగాణ ముఖ్యమంత్రిగా. రెండు వేరు వేరు ఉపన్యాసాలు కావు, ఒకటి ఒకటి పోటీ ఉపన్యాసాలు కావు. కాళేశ్వరం నుంచి మేము 240 టీఎంసీల నీళ్లు వాడుతున్నాం, అందుకే గోదావరిలో చుక్క నీళ్లు కూడా లేవు, ఎట్టి పరిస్థితులలో కూడా బనకచర్ల కట్టడానికి వీలు లేదు అని చెప్పి చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన ఆ విధంగా ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి లేనే లేదు కాళేశ్వరం అని మాట్లాడడం అంటేనే చంద్రబాబుకు వంత పలకడము. దీనికి వేరే ఇంకేందో సాక్ష్యాలు, ఇంకేందో వేరే ఏది అక్కర్లేదు. ఇది చెప్పకపోతే బనకచర్ల అనుమతి ఇచ్చినట్టే, తెలంగాణకు ద్రోహం చేసినట్టే, అందులో ఏం సందేహం లేదు. మీరు ప్రారంభించాల్సిందల్లా కేవలం కన్నెపల్లి పంప్ హౌజు, దానిపైన ఉన్న ఇంకొక పంప్ హౌస్, సుందిల దగ్గర ఉన్న pump house, Golivada pump house, ఈ రెండింటిని వాడితే సరిపోతుంది.
ఇనరు కదా, వ్యతిరేకించాల్సిన వాళ్ళు ఆయన ఉపన్యాసానికి కొనసాగించుకునే ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు తప్ప అసలైతే ఖండిస్తలేడు. కాళేశ్వరం లేదని చెప్పేసి మాట్లాడుతుండు కదా ఇక ఆయనకు మద్దతుగా. అందుకని కాళేశ్వరం నుంచి 450 టీఎంసీలు మేము వాడుతున్నాం, గోదావరిలో నీళ్లు లేవు, బనకచర్ల కట్టకుర్రి అని చెప్పాల్సింది పోయి కాళేశ్వరంలోనే నీళ్లు లేవు అని చెప్పేసి బనకచర్ల కట్టుకోర్రి అని మద్దతు ఇచ్చినట్టే మాట్లాడుతున్నారట. అరే మీరు కట్టాల్సినవి కన్నెపల్లి ప్రాజెక్టులు అవి ఇవి ఉండంగా ఈ బనకచర్ల వాళ్ళు కడుతుంటే మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని ఈ నీళ్ళ పంచాయతీ వర్తలేదు పోండ్రి. ఇక కేంద్రం వాటి సపోర్ట్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు సారు బనకచర్ల ప్రాజెక్టు కట్టి తెలంగాణ నీళ్ళని అలా ఆంధ్రకు మలుపుకపోవాలని చూస్తున్నారు అని చెప్పేసి మనోళ్ళ వాదన. మనోళ్ళు బనకచర్ల గురించి మాట్లాడాల్సింది పోయి కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నారు. ఆ ముచ్చట ఎందుకు కప్పి పెడుతున్నారు? కాళేశ్వరం మన ప్రాజెక్ట్ ఏమైనా ఉంటే మనది మనం చూసుకుందాం, కానీ అవతల నీళ్లు దోసుకోపోతుంటే వీళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు. కేంద్రం కూడా మోసం చేస్తున్నది, ఎందుకంటే వాళ్ళ దాంట్లోనే ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉంది కాబట్టి కేంద్రం అంటే వాళ్ళు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇటే. ఇక తెలంగాణ ప్రజలు ఏమైపోవాలి, తెలంగాణకు నీళ్ళు ఎట్లా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మాట. ఏదేమైనా 11 ఏళ్ళు అయిపోతున్నా కూడా ఈ నీళ్ళ పంచాయతీ ఇంకా వర్తలేదు పోండ్రి. ఎవరు వాట తీసుకొని వాళ్ళు నిమ్మలంగా ఉంటాందుకు అనవైతే ఈ ముచ్చటకైనా పబ్లిక్.